అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఈ పసుపు రంగు పక్షికి నలుపు అంటే అస్సలు ఇష్టం ఉండదు.
ముఖ్యమైన పని మీద వెళ్తుంటే ఈ కాకి ఎదురొచ్చిందేంటి? ఇంకా నా పని జరిగినట్లే. ముందు నీ కాకి గోల ఆపు. ఈ నలుపు రంగు పక్షులన్నీ ఈ అడవిలో ఉండకూడదని ఒక రూల్ పెడితే బాగుండేది.
అలా ఆ కాకిని అవమానించి పంపేసింది. ఆ పక్షికి ఒక కొడుకు కోడలు కూడా ఉన్నారు. కోడలు మూడు గుడ్లు పెట్టింది. అవి పొదగడానికి సిద్ధంగా ఉన్నాయి.
దేవుడా, నా పిల్లలు ఎంతో ఆరోగ్యంగా పుట్టాలి. నా పిల్లల్ని నేను మంచి చెడు నేర్పుతూ ఎంతో ఉన్నతమైన విలువలతో పెంచుతా
అని ఆ కోడలు పక్షి దేవుణ్ణి ప్రార్థించింది.
నువ్వు ధైర్యంగా వేటకు వెళ్ళిరా. నువ్వు వచ్చే వరకు నీ భార్యని, నీకు పుట్టే పిల్లల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటా
అని కొడుకుని వేటకి పంపి కోడలు దగ్గరికి వచ్చింది అత్తగారు.
రండి అత్తయ్య గారు, రండి. ఏమిటి కోడలా ఆలోచిస్తున్నావు? నా మనవలు చాలా అందంగా పుడతారు. రేపు ఉదయానికి పిల్లలు పుట్టేస్తాయి. నేను రేపు ఉదయాన్నే తిరిగి వస్తాను. నువ్వు జాగ్రత్తగా ఉండు. నా మనువలు పుట్టే ఉంటారు. ఎంత అందంగా ఉన్నారో వెళ్ళి చూడాలి. రండి అత్తయ్య గారు, మీ మనవలు చూడండి ఎంత ఆరోగ్యంగా ఎంత ముద్దుగా ఉన్నారో. ఆ అవునమ్మా, అవును, చాలా అందంగా ఉన్నారు. ఈ కోడలేంటి నల్ల పిల్లల్ని కంది? వీటిని తీసుకుని నేను బయటికి వెళ్తే అందరూ నన్ను చూసి నవ్వుతారు. నా పరువేమవుతుంది? ఏదో ఒకటి చేసి ఈ పిల్లల్ని దూరంగా తీసుకువెళ్ళి పాడేయాలి. కోడలా, నువ్వు చాలా అలసిపోయావు. పిల్లల దగ్గర నేను ఉంటాను, నువ్వు మేతకు వెళ్ళిరా.
సరేనని కోడలు మేతకు వెళ్ళింది.
ఎలా చూస్తున్నారో గుడ్ల గూబల్లాగా. ముందు వీళ్ళ అమ్మ వచ్చేలోపు వీటిని తీసుకువెళ్ళి అడవిలో వదిలేయాలి. ఇవి పోయినా వీళ్ళ అమ్మ మళ్ళీ గుడ్లు పెడుతుంది కదా, అప్పుడు తెల్ల పిల్లల్ని కంటుందిలే
అని ఒక పక్షి పిల్లను తీసుకుని బుట్టలో పెట్టుకుని అడవి మధ్యలో ఉన్న చెట్టు దగ్గరికి తీసుకువచ్చి ఏమాత్రం జాలి దయా లేకుండా అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఏమీ తెలియనట్లే ఇంటికి వచ్చింది.
అయ్యో అత్తయ్య గారు, నా పిల్లని ఎవరో ఎత్తుకుపోయారు. అయ్యో ఎప్పుడమ్మా? నేను ఇప్పుడే బయటికి వెళ్ళాను. పోనీలే, రెండు పిల్లలున్నాయి కదా, బాధపడకు. అరే, ఈ పక్షి పిల్లని ఎవరు వదిలేశారు ఇక్కడ? ఏదైనా క్రూర జంతువు చూసిందంటే తినేస్తుంది. దీన్ని నేను మా ఇంటికి తీసుకువెళ్తా. పద పక్షి పిల్ల, మా ఇంటికి వెళ్దాం. లా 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 లా.
అని కుందేలు పక్షి పిల్లని తన ఇంటికి తీసుకువెళ్ళింది.
కోడలా, నువ్వు ఉదయం నుంచి చాలా అలసిపోయావు. వెళ్ళి విశ్రాంతి తీసుకో. పిల్లల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటానులే. అలాగే అత్తయ్య.
మళ్ళీ అత్తగారు ఇంకో పక్షి పిల్లను తీసుకుని అడవిలో వదిలేయడానికి తీసుకువెళ్ళింది. ఈ పక్షి పిల్లను కూడా ఏమాత్రం జాలి దయ లేకుండా అడవిలో వదిలేసి వెళ్ళిపోయింది. పాపం ఆ పక్షి పిల్ల బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. అటుగా వెళ్తున్న ఆ కుందేలు మళ్ళీ ఈ పక్షిని కూడా చూసింది.
అరే, ఇది ఆ పక్షిలా ఉందే
అని అనుకుంటూ దాన్ని కూడా ఇంటికి తీసుకువెళ్ళింది. అలా రెండు పక్షి పిల్లలను కుందేలు కాపాడి తన ఇంటికి తీసుకువెళ్ళింది.
అయ్యో అత్తయ్య గారు, ఇంకో పిల్లను కూడా ఎవరో తీసుకువెళ్ళిపోయారు. అయినా మీరు పిల్లల దగ్గర ఉంటానన్నారు కదా, ఎక్కడికి వెళ్ళారు? అయ్యో నన్నంటావేంటమ్మా, నేను ఇప్పుడే నీళ్లు తాగుదామని బయటికి వెళ్ళాను. అయినా రెండు పిల్లలు పోతేనే ఇంకో పిల్ల ఉంది కదా. ఇదేంటి ఈవిడ ఇలా మాట్లాడుతుంది? మనవలు పోతే ఎవరైనా ఇలా మాట్లాడతారా? నాకెందుకో ఈవిడ మీదే అనుమానంగా ఉంది. ఈవిడికి మొదటి నుంచి నలుపంటే నచ్చదు
అని కోడలు ఒక ఉపాయం ఆలోచించింది.
అత్తయ్య గారు, నేను మేతకు వెళ్తున్నాను. ఈ పిల్లనైనా జాగ్రత్తగా చూడండి
అని కోడలు అత్తగారిని గమనించడానికి బయటికి వెళ్ళింది.
ఇదే మంచి సమయం. కోడలు ఇంటికి వచ్చేలోపు ఈ పిల్లని కూడా తీసుకువెళ్ళి అడవిలో వదిలేద్దాం
అని ఈ పిల్లను కూడా తీసుకుని బుట్టలో పెట్టుకుని అడవిలోకి తీసుకువెళ్ళింది. ఇదంతా కోడలు గమనించడం అత్తగారికి తెలీదు. ఇదంతా చూసిన కోడలికి అత్తగారి మీద చాలా కోపం వచ్చింది. అత్తగారిని ఆపి నిలదీసింది.
పుట్టి పది రోజులైనా కానీ నా పిల్లల్ని ఎందుకు ఇలా తీసుకువచ్చి అడవిలో వదిలేస్తున్నారు? నా పిల్లలు మీకు ఏమన్యాయం చేశాయి? నీ పిల్లలు నల్లగా ఉన్నారు, వీళ్ళు మనతో ఉండటానికి సరిపోరు. నలుపుగా ఉన్నారని పిల్లల్ని ఇలా అడవిలో వదిలేస్తారా? నలుపు కూడా దేవుడిచ్చిన రంగుల్లో ఒకటే. వాళ్ళు పసిపిల్లలు, వాళ్ళ మనసు ఎంతో స్వచ్ఛంగా తెల్లగా మల్లె మొగ్గల్లా ఉంటుంది. ఇక మేము మీతో ఉండం. మీరు నా పిల్లలతో ఉండడానికి సరిపోరు. వాళ్ళని అసలు ముట్టుకోకండి. అయ్యో, నేను ముందుగా గమనించుకుంటే నా ఇద్దరు పిల్లల్ని కూడా కాపాడుకునేదాన్ని. పద బంగారు తల్లి, మనం ఇక్కడ ఉండొద్దు, మనం వేరే ఇంటికి వెళ్ళిపోదాం
అని తన పిల్లను తీసుకుని ఆ పక్షి వెళుతూ ఉంది. ఇంతలో ఒక కుందేలు తన ఇద్దరి పిల్లల్ని ఆడించడం చూసింది ఆ తల్లి పక్షి. తన పిల్లలిద్దరినీ చూసిన ఆ తల్లి పక్షికి ఎంతో సంతోషం కలిగింది.
కుందేలు, ఈ పక్షి పిల్లలు నావి. ఇవి నీకు ఎక్కడ దొరికాయి? నీ దగ్గరికి ఎలా వచ్చాయి? ఇవి నాకు అడవిలో చెట్టు దగ్గర దొరికాయి. క్రూర మృగాలేమైనా తినేస్తాయేమోనని నేనే తీసుకువచ్చాను. నా పిల్లల్ని కాపాడినందుకు నీకు ధన్యవాదాలు. నీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నీ స్నేహితురాలిని నేను ఉన్నానని మర్చిపోకు
అని తన పిల్లల్ని కుందేలు దగ్గర నుంచి తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయింది.
వేట నుండి తిరిగి వచ్చిన తన భర్తకి ఆ పక్షి జరిగిన విషయం మొత్తం చెప్పింది. వేరే ఇంట్లో తన భర్త పిల్లలతో ఆ పక్షి ఎంతో హాయిగా ఉంది. ఇక తన వాళ్ళందరినీ దూరం చేసుకున్న అత్తగారు మాత్రం ఒంటరిగా మిగిలిపోయింది. ఒక పక్షుల గ్రామంలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. పాపం అవి రెండూ చాలా పేద పక్షులు.
చెల్లి, రెండు రోజులుగా మనం ఏమీ తినలేదు, చాలా ఆకలిగా ఉంది. అవునక్క, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. ఇంట్లో డబ్బులు కూడా లేవు. మనం కూడా ధనవంతులమయ్యుంటే మన దగ్గర చాలా డబ్బు బంగారం ఉండేది. కానీ మనం పేదవాళ్ళం. అక్క, మనం పేదవాళ్ళమే, కానీ నిజాయితీలో వాళ్ళకన్నా మనమే గొప్పవాళ్ళం
అని ఆ పక్షులు రెండు మాట్లాడుకుంటూ ఉండగా ఒక పక్షిరాజు రెండు మామిడి పండ్లను తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
పక్షులారా, ఇవి ఒకటి బంగారు మామిడి పండు, ఒకటి సాధారణ మామిడి పండు. ఈ రెండు పండ్లను మీరు తిని ఆ విత్తనాన్ని భూమిలో నాటండి. చాలా తొందరగా మొక్క వస్తుంది. అది పెరిగి పెద్దయి తొందరగా కాయలు కాస్తుంది. ఆ కాచిన కాయలను మీ గ్రామంలోని పేద పక్షులందరికీ ఉచితంగా పంచండి. అలా పంచడం వల్ల మీలా ఎవరూ ఆకలితో బాధపడరు. ఏ పేద పక్షి కూడా ఆకలితో చనిపోకూడదన్నదే నా ఉద్దేశం. అందుకే మీకు ఈ రెండు పండ్లను ఇస్తున్నాను.
సరే పక్షిరాజా, మీరు చెప్పినట్లే మాలా ఆకలితో ఉండే పక్షులందరికీ మేము ఉచితంగా ఈ పండ్లను పంచి ఇస్తాము.
అది విన్నాక పక్షిరాజు అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
చెల్లి, నాకు చాలా ఆకలిగా ఉంది. నాకు బంగారం అంటే ఇష్టం కదా, ఆ బంగారపు రంగు పండును నేను తింటాను. ఆ సాధారణ మామిడి పండును నువ్వు తిను. సరే అక్క, నీ ఇష్టం, నేను ఆ సాధారణ మామిడి పండునే తింటాను
అని ఆ రెండు పక్షులు కూడా ఆ మామిడి పండ్లు తిని విత్తనాన్ని నాటాయి. చాలా తొందరగానే అవి మొక్కలు వచ్చాయి. ఆ మొక్కలు కూడా పెరిగి తొందరగానే పెద్దవయ్యాయి. పెద్దవైన ఆ మొక్కలకు అందమైన మామిడి పండ్లు కాచాయి.
ఆ చెట్టు నిండా ఎన్ని మామిడి పండ్లు కాచాయో! ఇవన్నీ ఈ అడవిలోని పేద పక్షులందరికీ పంచి పక్షిరాజు చెప్పినట్లుగానే వాటి ఆకలి తీరుస్తాను. అబ్బా, ఎన్ని బంగారు మామిడి పండ్లు కాచాయో! వీటన్నింటినీ అమ్ముకుంటే నాకు బోలెడంత డబ్బు వస్తుంది. అప్పుడు నేను ఈ అడవిలోనే గొప్ప ధనవంతురాలిని అయిపోతాను. ఆ పక్షిరాజు ఇక్కడికి వచ్చి చూస్తాడా ఏమిటి? అయినా చెల్లి ఎలాగో ఉచితంగానే పంచుతుంది కదా. నేను వీటిని అమ్మి చాలా బంగారం కొనుక్కోవాలి, చాలా నగలు కూడా చేయించుకోవాలి.
ఇది విన్న చెల్లి అక్కతో ఇలా అంటుంది.
అక్క, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. పక్షిరాజు మనల్ని వీటిని ఉచితంగా పంచమన్నాడు.
నేను మాత్రం ఉచితంగా ఇవ్వను, అమ్ముకుంటాను. ఎప్పుడూ నేను ఇలా పేదరాలిగానే ఉండాలా? నేను ధనవంతురాలినవ్వాలి
అని ఆ బంగారు కాయలను అమ్మడం ప్రారంభించింది. అడవిలోని ధనవంతులైన పక్షులందరూ వచ్చి ఆ బంగారు మామిడి పండ్లను కొంటూ ఉన్నారు. దాని ద్వారా అక్క డబ్బు బాగానే సంపాదించింది. చాలా పెద్ద ఇల్లు కట్టింది. చాలా బంగారం కూడా కొంది. తను అనుకున్నట్టే గ్రామంలో ఒక ధనవంతురాలు కూడా అయ్యింది. అక్క ఇలా ఉంటే చెల్లెలు మాత్రం ఆకలితో వచ్చిన పేద పక్షులందరికీ పండ్లను ఉచితంగా ఇవ్వడం మొదలుపెట్టింది.
నువ్వు ఎంత మంచిదానవు. ఈ గ్రామంలోని ప్రతి పేద పక్షి ఆకలి తీరుస్తున్నావు. నిన్ను ఆ దేవుడు ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు.
చెల్లి ఆ కాయలనన్నీ అలా పంచుతూ అదే చిన్న ఇంట్లో సంతోషంగా ఉంటుంది. ఇంతలో అక్క దగ్గరికి ఒక కాకి వచ్చింది.
ఓ పక్షి, నేను చాలా దూరం నుంచి వచ్చాను. నాకు చాలా ఆకలిగా ఉంది. రెండు రోజులుగా ఏమీ తినలేదు. రెండు పండ్లు ఇవ్వవు? ఆ ఇస్తా, ఎందుకు ఇవ్వను? ముందు డబ్బులు ఇవ్వు, తర్వాత పండు ఇస్తాను. నేను చాలా పేద పక్షిని, నా దగ్గర డబ్బులు లేవు. కానీ నాకు చాలా ఆకలిగా ఉంది. చాలు చాలే, ఉచితంగానా? ఇలా వచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ పోతే నేను రేపొద్దున్న నీలాగే అందరి దగ్గర అడుక్కోవాలి.
నిరాశతో ఆ కాకి అక్కడ నుండి ఎగురుకుంటూ చెల్లెలి దగ్గరికి వెళ్ళింది.
ఓ పక్షి, నేను చాలా దూరం నుంచి వచ్చాను. రెండు రోజులుగా ఏమీ తినలేదు. నాకు చాలా ఆకలిగా ఉంది. రెండు పండ్లు ఇవ్వవు? అయ్యో పాపం, నిన్ను చూస్తుంటే గతంలో మేం పడిన బాధలన్నీ గుర్తుకొస్తున్నాయి. మిత్రమా, నీకు ఎన్ని పండ్లు కావాలంటే అన్ని పండ్లు తిను. కానీ నా దగ్గర డబ్బులు లేవు. నేను చాలా పేద పక్షిని, నీకు ఏమీ నేను ఇవ్వలేను. అయ్యో మిత్రమా, నాకు డబ్బులు వద్దు. ఆకలి బాధలేంటో నాకు తెలుసు.
ఆ మాటలు విన్న కాకి చాలా సంతోషించి తన రూపం మార్చుకుని పక్షిరాజులా మారింది.
ఓ పక్షిరాజా, మీరా? నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు.
నువ్వు నేను చెప్పిన విధంగానే కాయలను నిస్వార్థంగా అందరికీ పంచుతున్నావు. నువ్వు చాలా మంచిదానవు. ఇక నుండి ఆ బంగారు మామిడి పండ్లు కూడా నీ చెట్టుకే కాస్తాయి. ఇక మీ అక్కకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు.
అని ఆ పక్షిరాజు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా అక్క పక్షి ఇల్లు కూలిపోయింది. మామిడి పండ్లు మాయమైపోయాయి. అక్క బంగారం కూడా మాయమైపోయింది
అరే, నా ఇల్లు, నా నగలు, నా మామిడి పళ్ళు అన్నీ మాయమైపోయాయి
అని బాధపడుతూ ఉంది. ఇదంతా చూసిన చెల్లి అక్కతో ఇలా అంది.
అక్క, బాధపడకు, నీకు నేనున్నాను. మన ఇంటికి వెళ్దాం పద
అని అక్కను తన ఇంటికి తీసుకువెళ్ళి కాకి వేషంలో వచ్చింది మరెవరో కాదు పక్షిరాజేనని జరిగిన విషయం మొత్తం చెప్పింది.
నా పేరు పింకీ. నేను చాలా పేద పక్షిని. మా అమ్మ నాన్న నేను చిన్నప్పుడే చనిపోయారు. వారు చనిపోయే ముందు నాకు కొంత ఆస్తిని కూడా ఇచ్చారు. కానీ నేను ఏ పని చేయకుండా తింటూ కూర్చొని ఆ ఆస్తిని అంతా పాడు చేశాను. ఇక నుండైనా కష్టపడి పని చేసి డబ్బులు సంపాదించాలి.
కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించాలనుకుంటున్న పింకీ ఇంటి బయటకు వచ్చి తన స్థలాన్ని చూసింది.
ఈ స్థలం వ్యవసాయానికి చాలా బాగుంటుంది. ఈ స్థలంలో నేను వ్యవసాయం చేస్తాను. మంచి పంటను కూడా పండిస్తాను
అంటూ పింకీ పక్షి తన ఇంటి ముందున్న స్థలంలో వ్యవసాయం చేద్దామని నిర్ణయించుకుంది. మొక్కల కోసం వ్యవసాయ మార్కెట్కు బయలుదేరింది. పింకీ మార్కెట్కు వచ్చింది. అక్కడ తనకు ద్రాక్ష పండ్ల మొక్కలు కనిపించాయి. అవి తనకు చాలా బాగా నచ్చాయి. తన దగ్గర ఉన్న డబ్బుతో ఆ ద్రాక్ష పండ్ల మొక్కలు కొని తన ఇంటికి తీసుకువెళ్ళింది. తన ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో ఆ మొక్కలన్నీ చక్కగా నాటింది. పింకీ పక్షి ఆ మొక్కలను చాలా జాగ్రత్తగా కాపాడుతూ ప్రతిరోజు క్రమం తప్పకుండా నీరు పోస్తూ ఉండేది. అలా చూస్తూ ఉండగానే చాలా రోజులు గడిచాయి. ఆ ద్రాక్ష మొక్కలు కూడా పెద్దవయ్యాయి, కాయలు కూడా కాచాయి.
నా ద్రాక్ష పండ్ల తోట ఇక తయారయ్యింది. వీటిని మార్కెట్కి తీసుకువెళ్ళి అమ్ముకోవచ్చు. కష్టపడి పనిచేస్తే ఏదైనా సాధించవచ్చని నాకు ఈ పండ్ల తోటను చూస్తే అనిపిస్తుంది. రేపు ఉదయాన్నే ఈ పండ్లను మార్కెట్కు తీసుకువెళ్ళి అమ్ముతాను.
చీకటి పడటంతో ఇంటికి వెళ్ళి పడుకుంది పింకీ పక్షి. ఇంతలో అటుగా వెళుతున్న ఒక ఎలుక ఆ ద్రాక్ష పండ్ల తోటను చూసింది.
అరే, ద్రాక్ష పండ్ల తోట! ఇవి చాలా తీయగా ఉంటాయి. నాకు చాలా ఆకలిగా ఉంది. నేను వెళ్ళి ఈ ద్రాక్ష పండ్లను తింటాను. కానీ ఈ ద్రాక్ష పండ్ల తోట చాలా పైకి ఉంది. నాకు ఈ కాయలు అందేలా లేవు. ఎలాగా? ఈ తోట లోపలికి వెళ్ళి నేను పైకి ఎగిరి నాకు అందినన్ని పండ్లు కోసుకుని తింటాను
అని ఆ ఎలుక ప్రతి ద్రాక్ష గుత్తులోనూ తనకు అందినంత వరకు పళ్లను సగం సగం కొరికి తినేసింది. ఆ ఎలుక వెళ్ళిపోయింది. ఇంతలో తెల్లవారింది. పింకీ పక్షి ఒక పండ్ల బుట్టను తీసుకువచ్చి దాని నిండా ద్రాక్ష పండ్లను కోసింది. ఆ పండ్ల బుట్టను తన వీపుపైన పెట్టుకుని పండ్ల మార్కెట్కు ఆ ద్రాక్ష పండ్లను అమ్మడానికి ఎగురుకుంటూ వెళ్ళింది.
ద్రాక్ష పండ్లమ్మా ద్రాక్ష పండ్లు, తీయ తీయని ద్రాక్ష పండ్లు, కేజీ వంద రూపాయలు మాత్రమే. తాజా తాజా ద్రాక్ష పండ్లు. రండి మేడం, మీకు ఎన్ని ద్రాక్ష పండ్లు కావాలి? నిజంగానే ఈ పండ్లు చాలా తాజాగా ఉన్నాయి. నాకు ఒక కిలో ద్రాక్ష పండ్లు ఇవ్వు.
నాకు కూడా ఒక కిలో ద్రాక్ష పండ్లు ఇవ్వు.
అలా పింకీ పక్షి మొత్తం తెచ్చిన పండ్లన్నీ అమ్మేసింది. డబ్బులు కూడా బాగానే వచ్చాయి.
మొదటి రోజు వ్యాపారం చాలా బాగా జరిగింది. డబ్బులు కూడా బాగానే వచ్చాయి. వీటితో ఇంట్లోకి కావలసిన సరుకులన్నీ కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్తాను.
అలా తనకు కావలసిన సరుకులన్నీ కొనుక్కొని ఇంటికి వెళ్ళింది పింకీ పక్షి. ఇంతలో ఎవరో పిలిచినట్లు అనిపించి బయటకు వచ్చింది.
ఏమిటి మిత్రులారా ఇలా వచ్చారు? మీకు ఇంకా ఏమైనా పండ్లు కావాలా? చాలా తెలివిగా మాట్లాడుతున్నావమ్మా. పాడైపోయిన పండ్లన్నీ మాకు అమ్మి ఇంకా కావాలా అని అడుగుతున్నావా? ప్రతి ద్రాక్ష గుత్తులోనూ సగం సగం పండ్లు తినేసి ఉన్నాయి. ఇటువంటి పండ్లను మాకు అమ్ముతావా? ఇవిగో నీ పాడైపోయిన పండ్లను నువ్వే తీసుకో
అని ఆ పండ్లను అక్కడే పెట్టి ఆ పక్షులన్నీ వెళ్ళిపోయాయి. పింకీ పక్షి తోటకు వచ్చి ఆ ద్రాక్ష పండ్లను చూసింది.
ఆ పక్షులు చెప్పింది నిజమే. అన్ని ద్రాక్ష గుత్తులు సగం సగం తిని ఉన్నాయి. ఎవరో రాత్రి సమయంలో వచ్చి కావాలనే నా ద్రాక్ష తోటను నాశనం చేశారు. వాళ్ళ వల్ల నేను చాలా మాటలు పడ్డాను. నేను ఖచ్చితంగా వాళ్ళని కనిపెడతాను.
మళ్ళీ చీకటి పడగానే ఆ ఎలుక తోటలోకి వచ్చింది. ఎప్పటిలాగే తోటలోకి దూరి తనకు అందిన పండ్లన్నీ తిని వెళ్ళిపోతూ ఉంది. ఇంతలో పరుగున వచ్చి ఆ పింకీ పక్షి ఎలుకను పట్టుకుంది.
ఏ ఎలుక, నువ్వేనా నా ద్రాక్ష తోటను నాశనం చేస్తుంది?
లేదు, నేను నీ తోటను నాశనం చేయాలనుకోలేదు. నాకు ఆకలి వేసింది. నాకు అందినన్ని పండ్లు నేను తిన్నాను. నాకు మొత్తం తీగలు అందలేదు. అందుకే కిందనున్న పండ్లు మాత్రమే తిన్నాను.
కానీ నువ్వు చేసిన పని వల్ల నా దగ్గర పండ్లను కొన్న పక్షులందరూ వచ్చి నన్ను చాలా అవమానించారు. ఇక ఎప్పుడు అలా చేయకు. నీకు ఎన్ని పండ్లు కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను.
నువ్వు ఎంత మంచిదానివో పింకీ పక్షి. నీ తోటనంతా పాడు చేసిన నాకే ఉచితంగా పండ్లు ఇస్తానంటున్నా. కానీ నేను చేసిన పని వల్ల నువ్వు చాలా అవమానపడ్డావు. ఈ తప్పును నేనే సరిచేస్తాను. నేను వెళ్ళి వాళ్ళకి జరిగిందంతా చెప్తాను
అంటూ ఆ ఎలుక ఆ పక్షుల దగ్గరకు బయలుదేరింది.
పక్షులారా, మీ ద్రాక్ష పండ్లన్నీ పాడు చేసింది నేను. ఇందులో పింకీ పక్షి తప్పేమీ లేదు. నన్ను క్షమించండి, తనకు ఏమీ తెలీదు.
ఇక పింకీ పక్షి ఆ తోటలోని పళ్ళన్నీ రోజూ అమ్ముతూ డబ్బులు కూడా బాగానే సంపాదించింది. ఇల్లు కూడా కట్టుకుంది. కానీ ఇదంతా పక్క ఇంట్లో ఉన్న కాకికి నచ్చలేదు. తన ఇల్లు తన పొలము చూసి చాలా అసూయపడింది.
ఈ పింకీ పక్షి ఎంత డబ్బు సంపాదించిందో, ఎంత మంచి ఇల్లు కట్టిందో. దీనికి కారణం ఈ ద్రాక్ష తోటే కదా. ఈ ద్రాక్ష తోటనంతా నాశనం చేసేస్తే ఎలా డబ్బు సంపాదిస్తుందో చూస్తాను
అంటూ ద్రాక్ష తోటను పాడు చేయడం మొదలుపెట్టింది. అటుగా వెళ్తున్న ఎలుక ఆ కాకిని చూసింది. గట్టిగా అరిచింది. ఎలుక అరుపులు విని చుట్టూ ఉన్న పక్షులు కూడా వచ్చాయి. ఆ కాకిని నిందించడం మొదలుపెట్టాయి. ఇక చేసేదేమీ లేక కాకి తుర్రుమని ఎగిరిపోయింది.
నాన్నగారు, ఈరోజు సండే. మొన్న చికెన్ అడిగితే సండే కొంటానన్నారు కదా, పదండి వెళదాం.
ఇప్పుడు ఆ చికెన్కి తొందర ఏమొచ్చిందిరా? తరువాత తెచ్చుకుందాంలే. పైగా పక్క వీధిలో నాలుగు రోజుల్లో ఫంక్షన్ ఒకటి ఉంది. అక్కడ చికెన్ ఏంటి, మటన్, రొయ్య, చేప అన్నీ ఉంటాయి.
అదంతా నాకు తెలీదు. నెల రోజుల నుంచి మీరు ఇలాగే చెప్తున్నారు. ఈ రోజు ఖచ్చితంగా కొనాలి.
సరే పద, అక్కడికి వెళ్ళాక అది కావాలి ఇది కావాలి అని అడిగితే మాత్రం ఊరుకోను. లక్ష్మి, ఇల్లు జాగ్రత్త, నేను చికెన్ తేవడానికి బయటికి వెళ్తున్నాను. నువ్వు రారా బబ్లు, వెళ్దాం.
రండి సార్ రండి. చికెన్ కావాలా మటన్ కావాలా?
ఇదిగో బాబు, చికెన్ రేట్ ఎంత, మటన్ రేట్ ఎంత?
చికెన్ కిలో మూడు వందలు, మటన్ వెయ్యి రూపాయలు. మీకు ఎంత కావాలి సార్? అంకుల్, రెండు కిలోల చికెన్, ఒక కిలో మటన్ ఇవ్వండి.
ఒరే బబ్లు వాళ్ళ నాన్న చికెన్ కొనడానికి వచ్చినట్టున్నారా. వాళ్ళ నాన్న ఎంత పిసినారోడో ఇప్పుడు చూద్దాం.
సరే బాబు.
ఆగవయ్యా ఆగు, చిన్నపిల్లాడు ఏదో తెలియక అడిగితే ఇచ్చేస్తావా? ఒక వంద గ్రాములు చికెన్ ఇవ్వి, మాకు సరిపోతుంది.
సార్, మరి వంద గ్రాములకి ఎంత వస్తుంది సార్? కనీసం వంద రూపాయలదైనా పట్టుకు వెళ్ళండి.
వంద గ్రాములకి ఎంత వస్తే అంతే ఇవ్వు.
పొద్దు పొద్దున్నే చాలా మంచి బేరమే దొరికింది. ఈ వంద గ్రాముల మాంసం పట్టుకెళ్ళి ఎంతమంది తింటారండి బాబు? అయినా అదంతా నాకెందుకులే, ఇదిగోండి మీ చికెన్.
నెల రోజుల క్రితం మీ అమ్మ స్వీట్స్ అడిగిందిరా, కొనలేదు. పద వెళ్ళి స్వీట్స్ కూడా కొందాం. ఒరే చూసావా, బబ్లుగాడు వాళ్ళ నాన్న వంద గ్రాముల చికెను అంటే ముప్పై రూపాయలతో కొనేశాడు. ఇంకా స్వీట్స్ ఎన్ని కొంటాడో చూద్దాం. రండి సార్ రండి, మీకు ఏ స్వీట్స్ కావాలి? ఇదిగో బాబు, నీ దగ్గర రేటు తక్కువను తూకం ఎక్కువ వచ్చే స్వీట్స్ ఏమన్నా ఉన్నాయా? ఆ ఉంది సార్, పంచదార ఉంది. అదైతే రేటు తక్కువ తూకం ఎక్కువ, ఇమ్మంటారా?
అంకుల్, మా నాన్నగారు అలాగే అంటారు. ఒక కిలో లడ్డు, ఒక కిలో డ్రై ఫ్రూట్ పూతరేకులు ఇవ్వండి.
వాడు అలాగే అంటాడయ్యా, స్వీట్స్ తింటుంటే షుగర్ వచ్చేస్తుంది. ఒక్క లడ్డు ఇవ్వు చాలు. అదేంటి సార్, ఒక్క లడ్డు ఎలా సరిపోతుంది? సరిపోతుంది ఇవ్వయ్యా.
ఏంటో మా నాన్న, ఆయన తినరు, మమ్మల్ని తిన్నివ్వరు.
మీలాంటి మనిషిని నేను ఎక్కడా చూడలేదండి. ఇదిగోండి లడ్డు, ఐదు రూపాయలు. ఒరే చూసావా, ఐదు రూపాయల లడ్డు, ముప్పై రూపాయల చికెను. సాయంత్రం బబ్లుగాడు మన దగ్గరికి వస్తాడు కదా, అప్పుడు చూద్దాం వాడి పని. ఇంత ఆలస్యమైందేంటి? మీకోసమే చూస్తున్నాను. ఇలా ఇవ్వండి, తొందరగా కూర వండేస్తాను.
ఆ వండమ్మా వండు. ముప్పై రూపాయల చికెన్తో ఎంత కూర వండుతావో వండు. ఆ ఒక్క లడ్డూని ఎంతమందికి పంచుతావో పంచు. ఈయన పిసినారితనం చూసి బయట అందరూ నవ్వుతున్నారు. నాకేమీ వద్దు, మీరే తినండి, నేను వెళ్తున్నాను.
ఒరే ఆగరా బబ్లు, భోంచేసి వెళ్ళు.
నాకేమీ వద్దు.
ఒరే బబ్లుగాడు వస్తున్నాడు రా, వాడిని ఇవాళ ఒక ఆట ఆడుకోవాల్సిందే. ఏరా బబ్లు, ఇవాళ మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏంటని అడుగుతావేంట్రా? Chicken, mutton, boondi laddu, dry fruit పూతరేకు. అసలు మిమ్మల్ని కూడా భోజనానికి పిలుద్దామనుకున్నానురా.
ఒరే ఈడు భలే చెప్తున్నాడు చూడ్రా, వాళ్ళ నాన్న కొన్నదేమో వంద గ్రాముల చికెన్ ఒక లడ్డు అంట, వీడు మనకు కూడా భోజనం పెట్టేసేవాడంట.
మాకు భోజనం అక్కర్లొద్దు, కానీ నీ నాన్నని నీకు ఒక లడ్డూ కొనమని చాలు.
ఓహో, అయితే మీకు అన్నీ తెలిసే కావాలని నన్ను ఆట పట్టిస్తున్నారా? ఒక లడ్డు ఏంట్రా, ఒక కిలో లడ్డు మా నాన్న డబ్బులతోటే తీసుకురాకపోతే నా పేరు బబ్లూయే కాదు. ఇప్పుడు చూపిస్తా నా తెలివితేటలు.
ముందు తీసుకురారా చూద్దాం.
వీళ్లతో ఛాలెంజ్ అయితే చేశాను, కానీ మా నాన్న దగ్గర నుంచి డబ్బులు ఎలా తీసుకోవాలి? ఆ వచ్చింది ఐడియా. ఇప్పుడు చూపిస్తా వీళ్ళకి నేనేంటో. నాన్నగారు, అమ్మా, తొందరగా ఇలా రండి.
ఏమైంది బబ్లు, ఎందుకలా పిలుస్తున్నావు?
అమ్మా, నాన్న, నేను కాలేజ్ ఫస్ట్ వచ్చాను.
ఒరే బబ్లు, ఏంటిరా నువ్వు చెప్పేది? నేను నమ్మలేకపోతున్నాను.
నిజం నాన్నగారు, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు చెక్ కూడా ఇస్తారంట. ఈ రోజు సాయంత్రం మా ప్రిన్సిపాల్ గారు వచ్చి నీకు ఇస్తారంట.
లక్ష రూపాయలా? నిజంగానా? ఒరే బబ్లు, నువ్వెందుకు పనికిరావనుకున్నాన్రా, సారీరా.
నాన్నగారు, మరి ఫస్ట్ వచ్చాను కదా, మా ఫ్రెండ్స్కి స్కూల్లో టీచర్స్కి స్వీట్స్ అయ్యి పంచి పెట్టాలి. ఒక కిలో స్వీట్స్ కొంటాను నాన్నగారు, ఒక ఐదు వందలు ఇవ్వరు?
ఇస్తాన్రా, తీసుకో. లక్ష రూపాయలు వస్తున్నప్పుడు ఐదు వందలెంత? నాకైతే అనుమానంగానే ఉంది, మీరు వాడి మాటలు నమ్మి డబ్బులు ఇస్తున్నారు.
అంకుల్, ఒక కిలో లడ్డు ఇవ్వండి.
ఏంటి బాబు కిలో అంటున్నావు? మీ నాన్నకు అసలు తెలుసా లేదా?
అవన్నీ మీకెందుకు, ఒక కిలో లడ్డు ఇవ్వండి.
అబ్బో, కిలో లడ్డు కొనేటప్పటికి చాలా కోపం వచ్చిందే. అయినా అవన్నీ నాకెందుకులే, ఇవిగో నీ లడ్డు తీసుకో.
ఇప్పుడు ఈ లడ్డూలు తీసుకువెళ్ళి వాళ్ళిద్దరి పని చెప్తాను. చూడండిరా, మీరు ఒక్క లడ్డు తెమ్మంటే నేను ఒక కిలో లడ్డు తెచ్చాను. ఇప్పుడైనా ఒప్పుకుంటారా నేను ఎంత తెలివైన వాడినో?
ఏం చెప్పావురా మీ నాన్నకి అంత డబ్బు ఇచ్చాడు?
ఏదో చెప్పానులేరా, ముందు స్వీట్స్ తిందాం రండి.
హలో, ఎవరు?
నేనండి బబ్లు వాళ్ళ ప్రిన్సిపాల్ని. మీ అబ్బాయి నాలుగు సబ్జెక్టుల్లో ఫెయిల్ అయిపోయాడండి. ఈసారి ట్యూషన్ ఏమన్నా పెట్టించండి, లేకపోతే కష్టం. ఆ విషయం చెప్దామనే ఫోన్ చేశాను.
నేను ముందు నుండే చెప్తున్నాను వాడు చెప్పేదంతా అబద్ధమని. వాడు లక్ష రూపాయలు అనేసరికి మీరు ఐదు వందలు ఇచ్చేశారు. మీ పిసినారితనం, వాడి అతి తెలివితేటలు, మధ్యలో నేను నలిగిపోతున్నాను. నన్నే మోసం చేస్తాడా? ఇప్పుడే వెళ్ళి వాడి పని చెప్తాను.
స్వీట్స్ చాలా బాగున్నాయి కదరా, ఈసారి డ్రై ఫ్రూట్ పూతరేకులు తెస్తాను చూడు. ఒరే బబ్లు, మీ నాన్న వస్తున్నాడు రా.
తొందరగా పారిపోరా. ఏ బబ్లు ఆగరా, నన్నే మోసం చేస్తావా? వస్తున్నానుండు, ఆగు. స్కూల్ ఫస్ట్ వచ్చానని అబద్ధం చెప్తావా?
మీకు ఇటువంటి మరిన్ని కథలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.